మరియు సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి ఎనిమిది నెలలు అయినప్పటికీ మనకైతే ఏదైతే కొత్త పింఛన్లు ఉన్నాయో దీనిపైన అయితే ఎటువంటి ప్రక్రియనైతే రాలేదు. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది ఈరోజు అయితే రావడం అయితే జరిగింది. ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించిన అప్డేట్ అనేది వివరాలు, కొత్త పింఛన్లు ఏ తేదీ నుంచి ఇస్తున్నారు అనే దానిపై కీలక విషయం అయితే మంత్రి సీతక్క, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే పింఛన్లు అనేది తీసుకోబోతున్నారో ఈ నెలలో, సో వారికి శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందామండి. సో దానికి ముందు వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ఖచ్చితంగా ప్రతి అప్డేట్ అనేది తెలుసు తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత జూలైలో ఇచ్చిన మనకైతే జూన్ పింఛన్లు అనేది చాలామంది అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో దాంట్లో కూడా చా చాలామంది అయితే ఈ జూలై నెలలో పింఛన్లు కూడా చాలామందికి ఒక నెల పింఛన్ అనేది కట్ కావడం అయితే జరిగింది. సో ఆ కట్ అయిన పింఛన్లు కూడా ఇస్తారా లేదా అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. గత రెండు నెలల పింఛను కలిపి ఈ నెలలో ఇస్తున్నారా అసలు ఇవ్వరా మనమైతే ఈ వీడియోలో తెలుసుకున్నాం. సో అలాగే ఆసరా మరియు ఆసరా పింఛను చేయూత పింఛన్గా మారుస్తూ మరియు కొత్త పింఛన్లు అనేది ఏ తేదీ నుంచి ప్రారంభమిస్తారో, ఏ తేదీ నుంచి ఈ పింఛన్ డబ్బులు అనేవి ఈ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తున్నారో ప్రతి ఒక్క అప్డేట్ అనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకున్నామండి. సో ఖచ్చితంగానైతే దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. సో మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే న్యూస్లోకి వెళ్ళినప్పటికైతే సో న్యూస్లోకి వెళ్ళినట్టయితే మంత్రి సీతక్కనైతే మనకైతే ఈ పింఛన్లకు సంబంధించిన కీలక అప్డేట్ అనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటికే తెలంగాణలో పలు రకాల మహిళలకు సంబంధించిన ఫ్రీ బస్సుకు సంబంధించిన మరియు రైతు రుణ రుణమాఫీ సంబంధించిన మూడు విడతల్లో లక్ష పైగా లక్ష యాభై వేలకు పైగా రెండు లక్షల వైపు రుణమాఫీ చేసినప్పటికీ సో ఈ పింఛన్ల పైన అయితే ఎటువంటి న్యూస్ అనేది మనకైతే రా ఇంకానైతే రాలేదని అయితే చెప్పుకోవచ్చు. సో మనైతే అసెంబ్లీలో మొన్న పార్లమెంట్లో మనం మనకైతే ప్రతిపక్షాలు అనేది మండిపోవడం అయితే జరిగింది. సో మీరు ఇచ్చిన మాట అనేది ఈ పింఛన్ల పైన ఇచ్చిన మాట అనేది నిలబెట్టుకోలేకపోతున్నారని అని అయితే వాళ్ళైతే వెక్కిరించడం అయితే జరిగింది. సో దీనిపైన మంత్రి సీతక్క మరియు ఇతర మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి గారు కలిపి మనకైతే కీలక ఆగ్రహం అయితే వ్యక్తం చేసి కీలక విషయాన్ని అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో పోయిన నెలలో చాలామందికి అనేది పింఛన్లు అనేవి కట్టడం అయితే కట్ అవ్వడం అయితే జరిగినాయి. అంటే వారి పింఛన్లు అనేది పోయిన నెలలో ఇవ్వలేదు. సో మనకైతే పింఛన్లకు సంబంధించిన ఆరు లక్షల మంది పింఛన్ లబ్ధిదారులు ఉంటే, ఎగ్జాంపుల్ పది లక్షల మంది పింఛన్ లబ్ధిదారులు ఉంటే సో దాంట్లో ఆరు లక్షల మందికేనైతే పింఛన్లు అనేవి పోయిన నెలలో జూన్ నెల పింఛన్ అనేది జూలై నెలలో ఇవ్వడం అయితే జరిగింది. సో మిగతా వారందరికీ అనేది ఈ పింఛన్ డబ్బులు అనేది కట్ చేయడం అయితే జరిగింది. సో దీనిపైననైతే చాలామంది ఆసరా పింఛను, చేయూత పింఛన్ లబ్ధిదారులు అనేది మండిపడుతున్నారు. సో ఎవరైతే ఇంట్లో ఉండి బీడీల పింఛన్ రెండు వేలు తీసుకున్నారో మరియు వికలాంగులు ఆరు వేలు మరియు ఒంటరి మహిళలకు సంబంధించిన వికలాంగులు నాలుగు వేలు మరియు ఒంటరి ఒంటరి మహిళలకు సంబంధించిన రెండు వేల రూపాయలు పోయిన నెలలో తీసుకున్నారు. ఇటువంటి వారికైతే చాలామందికి హెచ్ఐవి వితంతుల పింఛన్లు అనేది కట్ అవడం అయితే జరిగింది గత పోయిన నెలలో. సో ఈ పోయిన నెలలో పింఛన్లు అనేది ఎవరికైతే కట్ అయిందో ఆ పింఛన్లు అన్నీ జమ చేసుకొని మరియు ఎవరికైతే పోయిన నెల కాకుండా డబ్బులు పింఛను పోయిన నెల పింఛను కట్ అయినాయో అవి ఇవి కలుపుకొని ఈ నెల మనకైతే జూలై నెల పింఛను కలుపుకొని ఆగస్టు నెలలో వచ్చే వారం లేదా మళ్ళీ వచ్చే వారం రెండు వారాల తర్వాత లేకపోతే వచ్చే వారం ఎప్పుడైనా ఇవన్నీ పింఛన్లు కలుపుకొని మనకైతే ఈ పింఛన్ డబ్బులు అనేవి నేరుగానైతే ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఆగస్టు నెలల నుంచి జూలై పింఛన్లు కలిపి కొత్త పింఛన్లు కలిపి డబ్బులను అనేవి ఆసరా మరియు చేయూత పింఛన్ లబ్ధిదారులను అయితే చేరుస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే పింఛన్లు అనేవి ఇప్పుడు తీసుకుంటున్నారో మహిళలకు సంబంధించిన రెండు వేల రూపాయలు, అలాగే వికలాంగులకు సంబంధించిన నాలుగు వేల రూపాయలు, ఒంటరి మహిళలకు సంబంధించిన రెండు వేల రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో సో వారికి వెయ్యి వెయ్యి రూపాయలు పెంచుతూ రెండు వేల రూపాయలు పెంచుతూ ఇంతకుముందు తీసుకున్న రెండు వేల వారికి నాలుగు వేలు, నాలుగు వేలు తీసుకున్న వారికి వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెంచుతూ ఈ ఆగస్టు నెలలో ఏదైతుందో ఈ వారికైతే ఈ ఆగస్టు నెల నుంచి వారికి పింఛన్ డబ్బులను అనేది జమ చేయాలని మంత్రి మనకైతే సీతక్కనైతే న్యూస్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఇంకెవరైతే కొత్త పింఛన్లు తీసుకొని దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో సో వారికి కూడా రానున్న నాలుగు రోజులలో ఐదు రోజులలో కొత్తగా దరఖాస్తు చేసుకున్న పింఛన్ లబ్ధిదారులకు కూడా ఒకవేళ అలా అర్హులై ఉంటే ఖచ్చితంగా వాళ్ళు పింఛన్ తీసుకోవడానికి అర్హులై ఉంటే వారి పేరు ఫైన ఫైనలిస్ట్గా చేసి మండలంలోని వివిధ గ్రామాల్లోని వివిధ జిల్లాల్లోని telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి దగ్గరున్న కార్యాలయంలో ఈ లిస్ట్ అనేది కొత్తగా దరఖాస్తు చేసుకున్న ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న నంబర్ని బట్టి అక్కడనైతే మీ పేర్లను అయితే ఆ కార్యాలయంలో అయితే అంటిస్తారు. సో అక్కడికి వెళ్ళి మీరు అర్హులా కాదా అనేది మీరు చెక్ చేయాల్సిందిగా ప్రభుత్వం అయితే కోరింది. సో అలాగే మీరు ప్రజాపాలన అప్లై చేసేటప్పుడు పింఛన్కి సో దరఖాస్తు చేసుకున్నప్పటికీ నంబర్ ఏదైతే ఇచ్చారో ఆ మొబైల్ నంబర్ కూడా మెసేజ్ అయితే వస్తుందని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో పింఛన్లకి సో వాళ్ళు కూడా ఏమాత్రం దిగులు పడొద్దని ఖచ్చితంగా వారికి కూడా ఏమాత్రం అన్యాయం చేయాలని ప్రభుత్వం ఖచ్చితంగా వారికి కూడా పింఛన్ డబ్బులను అనేవి జమ చేస్తామని అయితే telangana రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉంటే ఖచ్చితంగా ఆగస్టు ఈ ఆగస్టు నెలలో జూలై నెల పింఛన్లకు సంబంధించిన ఆ ప కట్టైన పింఛన్లు మరియు కొత్త పింఛన్లు రెండు జమ చేసి అన్నీ జమ చేసి పింఛన్ లబ్ధిదారులకు ఆ పోయిన నెలలో మరి ఈ నెలలో ఈ డబ్బు పింఛన్ డబ్బులు అనేవి పెంచుతూ కొత్త పింఛన్లు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇదే ఇలాగుంటే మనకి పింఛన్లు ఖచ్చితంగా నేరుగా మీ ఖాతాలోకి తొందరగా జమ కావాలంటే మరి ఖచ్చితంగా మీ బ్యాంకు ఖాతాకి మరియు మీ పింఛన్ పాస్బుక్కి మీ ఫోన్ నెంబర్కి ఖచ్చితంగా ఒకే వివరాలు ఉండాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మీ మీ బ్యాంక్ ఖాతాకి మరి మీ ఫోన్ నెంబర్కి eKYC, mobile number linking, bank number linking అనేది ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేయాల్సి చేయవలసిందిగా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క ఆసరా పింఛన్ లబ్ధిదారులను అయితే కోరడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇంకా మీరైతే ఎన్పిసిఐ లింకు మరియు ఇతరులకు సంబంధించిన బ్యాంక్ ఖాతా లింకు మరియు మీ ఆసరా పింఛన్ సంబంధించిన పట్టా పాస్బుక్లో ఉన్న ప్రతి ఒక్క పేర్లు అనేవి సరి ఉన్నాయా లేవా అని చూసుకొని ఖచ్చితంగా మీరైతే వీటిని సరి చేసుకొని మీ దగ్గర ఉన్న కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్ళి ఇవన్నీ సమర్పించి ఇవన్నీ ఎన్పిసిఐ లింకు మీ దగ్గర ఉన్న బ్యాంకులకు వెళ్ళి ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ లింక్ అనేది అప్డేట్ అనేది చేయాల్సిందిగా కోరడం అయితే జరిగింది. సో అలాగే ఈ నేరుగా ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి మనకు ఈ ఆగస్టు నెలను నెలలో మనకైతే జూలై నెల పింఛన్గా కట్ అయిన పింఛను మరియు కొత్త పింఛన్లు, జూలై నెల పింఛన్, జూన్ నెలలో కట్ అయిన పింఛన్లు, జూలై నెల పింఛన్లు ఈ ఆగస్టు నెలలో చివరి వారంలో ఖచ్చితంగానైతే జమ చేస్తామని అయితే కొత్త పింఛన్లు వికలాంగులకు ఆరు వేలు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, మహిళలకు ఎవరైతే బీడీల పింఛన్లు ఉన్నారో వారికి అయితే రెండు వేలు, ఇతరులకు సంబంధించిన హెచ్ఐవి పేషెంట్లకు సంబంధించిన వితంతువులకు సంబంధించిన ప్రతి ఒక్క పింఛన్లు అనేవి ఈ నెలలో పెంచుతూ మనకైతే ఆగస్టు నెలలో చివరి వారంలో ఈ డబ్బులు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో రావాలంటే ఖచ్చితంగా మీరు చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో వెంట వెంటనే అందిస్తుంటాను. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.